నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం లింగోటం వద్ద ఉన్న ఆక్స్ఫర్డ్ ప్రైవేటు పాఠశాల వసతి గృహంలో ఉంటూ చదువుకుంటున్న ఇరవై ఐదు మంది విద్యార్థులకు పైగా అస్వస్థత ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న డాక్టర్లు. హాస్టల్లో ఉదయం టిఫిన్ చపాతీ, దోసకాయ పప్పు తిన్న తర్వాత కొంతమంది విద్యార్థులకు కడుపులో నొప్పి రావడంతో అందుబాటులో వారి సిబ్బందితో ప్రిన్సిపల్ విద్యార్థులను హుటాహుటిన అంబులెన్స్ సహాయంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని డాక్టర్లు సూచనలు ఇచ్చారు. ప్రస్తుతం విద్యార్థులకు పరిస్థితి నిలకడగా ఉందని అధికారులు చెబుతున్నారు.
మార్నింగ్ ఏమైందన్న? ఏం తిన్నారు? ఏం పేరు? ఏమైంది? ఏం పేరు నీ పేరు?
స్వామి.
ఏం తిన్నావు? ఏంది?
చపాతి.
ఇంకేం తిన్నావు?
పప్పు.
ఏం పప్పు?
దూసరా పప్పు.
ఆ.
కాలే. తెలియదు, మాకు తెలియదు.
నా పేరు మణిదీప. నేను ఆక్స్ఫర్డ్ స్కూల్. మాకు పొద్దుగాల చపాతీ పెట్టారు. చపాతీలో దోసకాయ పప్పు పెట్టారు. దానివల్ల ఇలా పీరియడ్లో పది మంది పడ్డారు, ఫిట్స్ వచ్చింది. తర్వాత మాకు కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి కడుపు నొప్పి చేసి మేము ఇట్లా కింద పడినాం. కాలేదు.